అందరికీ నమస్కారం. వీడియో పూర్తిగా చూడండి. వీడియో చూసే ముందు లైక్ చేయండి. వీడియో పూర్తిగా చూసినట్లయితే అన్ని రకాల పంటల ధరలు, అన్ని రకాల ఏసీ మిర్చి, అదేవిధంగా కొత్త మిర్చి అన్ని రకాలైతే రావడం జరిగింది. వాటి యొక్క ధరలు అయితే ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు వరంగల్ మార్కెట్లో కొత్త మిర్చి పన్నెండు వేల బ్యాగ్స్ అయితే రావడం జరిగింది. తేజ మిర్చి పన్నెండు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఈ లోపున తేజ మిర్చి క్వాలిటీ బట్టి కొనుగోలు అవుతున్నాయి. నిన్న కన్నా ఈరోజు తేజ మిర్చి ధర తగ్గింది, రైతులు గమనించాలి. తేజ మిర్చి ధర హెచ్చు తగ్గులైతే ఉంది, రైతులు గమనించగలరు. ఈరోజు త్రీ ఫోర్ వన్ మిర్చి ధర పెరిగింది, పదమూడు వేల నుండి పదిహేను వేల ఐదు వందల రూపాయలు. సో తేజ మిర్చికు త్రీ ఫోర్ వన్ మిర్చికి లావు రకాలకు తేడా ఏంటంటే మార్కెట్లో హెచ్చు తగ్గులు ఉండడానికి కారణం ఏంటంటే తేజ మిర్చి ఎక్కువగా వస్తుంది మార్కెట్లో, లావు రకాలు తగ్గినాయని చెప్పొచ్చు, తక్కువగా వస్తుంది మార్కెట్లో, రైతులు గమనించాలి. డబుల్ హెచ్ వన్ డాట్ రకం కొత్త మిర్చి కూడా పన్నెండు వేల నుంచి పదిహేను వేల రూపాయలకు ఈరోజు పెరిగిందని చెప్పొచ్చు. పదిహేను వేల లోపు అయితే ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. డబుల్ హెచ్ వన్ డాట్ రకం క్వాలిటీ బాగున్న వాటికి పన్నెండు వేల నుండి పదిహేను వేల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరుగుతుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ రకం మార్కెట్లో పదివేల నుండి పన్నెండు వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి క్వాలిటీ బాగున్న వాటికి. అకిరా బ్యాడగి రకం ఈరోజు మార్కెట్లో పదకొండు వేల నుండి పదమూడు వేల రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఇవి కూడా లావు రకాల కిందకి వస్తాయి కాబట్టి డీడీ రకం పదకొండు వేల నుండి పదమూడు వేల రూపాయలు, డబల్ ఫైవ్ త్రీ వన్ పది నుండి పన్నెండు వేల రూపాయలు, టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు వేల నుండి పద్నాలుగు వేల రూపాయల లోపు అయితే మార్కెట్లో కొత్త మిర్చి కొనుగోలు అవుతున్నాయి. మొత్తానికి కాయబట్టి మార్కెట్లో రేటు ఉంది, డిమాండ్ ఉంది, రైతులు గమనించాలి. డ్రై సరుకు క్వాలిటీ బాగున్న వాటికి డిమాండ్ బాగానే ఉంది, రైతులు గమనించగలరు. ప్రజెంట్ ఉన్న మార్కెట్లో అన్ని రకాల మార్కెట్లో మీరు గమనించినట్లయితే రేటు ఈ విధంగానే ఉంది కాబట్టి ఉన్న వాటిలో కాయ బట్టి క్వాలిటీ బట్టి అయితే ధర ఉంది, రైతులు గమనించాలి. ఎక్కువగా డ్రై క్వాలిటీ ఉన్న వాటికి మార్కెట్లో డిమాండ్ జెండా పాట అంటే పద్నాలుగు వేలు పడితే పద్నాలుగు వేలు ఆ విధంగా కొనుగోలు చేస్తున్నారు. పండ్లు మెత్తగా ఉన్న వాటికి డిమాండ్ తక్కువగా ఉంది, రైతులు గమనించాలి. ఏసీ మిర్చి నాలుగు వేల బ్యాగ్స్ అయితే రావడం జరిగింది. ఈరోజు తేజ పదకొండు వేల నుండి పదమూడు వేల రెండు వందల రూపాయలకు తేజ మిర్చి ఏసీ క్వాలిటీ కొనుగోలు చేయడం జరిగింది. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ పన్నెండు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల మూడు వందల రూపాయలు మార్కెట్లో A C quality. Double H one dot రకం మిర్చి పన్నెండు వేల నుండి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలకు ఈరోజు మార్కెట్లో ఏసీ క్వాలిటీ కొనుగోలు చేయడం జరిగింది. చాలామంది రైతన్నలు పత్తి ధర ఎంత పెరిగింది చెప్పమని చెప్తూ ఉన్నారు మార్కెట్లో. సో ఈరోజు పత్తి ధర చూసినట్లయితే డెబ్బై రెండు వందల పది రూపాయలు, ఏడు వేల రెండు వందల పది రూపాయలకు ఈరోజు పత్తి వరంగల్ మార్కెట్లో జెండాపాట చేసి కొనుగోలు చేయడం జరిగింది. మక్కల ధర చూసినట్లయితే మీడియం క్వాలిటీ ఈరోజు ఇరవై నాలుగు వందల యాభై రూపాయలు, రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలకు మక్కలు మొక్కజొన్నలు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. పసుపు ధర చూసినట్లయితే ఈరోజు హైయెస్ట్ పన్నెండు వేల నూట పదకొండు రూపాయలకు పసుపు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. పల్లికాయ సూకా క్వాలిటీ ఉన్న వాటికి ఆరు వేల రెండు వందల రూపాయలకు పసుపు ఈ పల్లికాయ సూకా కొనుగోలు చేయడం జరిగింది, రైతులు గమనించాలి. పచ్చి పల్లికాయ మార్కెట్లో నాలుగు వేల నాలుగు వందల రూపాయలు, కొనుగోలు మాత్రం మూడు వేల నుండి నాలుగు వేల నాలుగు వందల రూపాయలు ఈ లోపున పచ్చి పల్లికాయ కొనుగోలు అవుతున్నాయి. సూకా పల్లికాయ ఐదు వేల నుండి ఆరు వేల మూడు వందలు, ఆరు వేల ఒక వంద ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో.
తాలు మిర్చి ఫటికి చూసినట్లయితే మార్కెట్లో తేజ వచ్చేసి ఐదు వేల నుండి ఏడు వేలు లోపు తాలు మచ్చలు ఇవన్నీ చెప్పవచ్చు. అదేవిధంగా త్రీ ఫోర్ వన్ తాలు కానీ వన్ రాడ్ తాలు కానీ ఇవి చూసినట్లయితే మార్కెట్లో మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, మూడు వేల ఏడు వందలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. సో తాలుకు కూడా అంతగా డిమాండ్ ఏం లేదు. సో మొత్తానికి మార్కెట్లో సాధ్యమైనంత వరకు గ్రేడింగ్ చేసి మొత్తం డివైడ్ చేసి బాగా ఆరబెట్టిన డ్రై సరుకు ఉంటే మార్కెట్లో తీసుకురండి. పచ్చి పండు తీసుకొచ్చి మార్కెట్లో రేటు తక్కువ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. రైతులు గమనించగలరు. ఇదండి ఈరోజు సమాచారం.